నమస్తే. Suprabhatham Official ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభ స్వాగతం. ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాం kuja dosham. ఏంటి kuja dosham? kuja dosham వల్ల ఎలాంటి నష్టం వచ్చే అవకాశం? kuja dosham వల్ల వివాహాలు ఆలస్యంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎక్కడైతే ఆలస్యంగా వివాహాలు జరుగుతాయో వాళ్ళ రాశి ప్రకారం, వాళ్ళ నక్షత్ర ప్రకారం పురోహితులు అంచనా వేసి వీరికి kuja dosham ఉంది అని చెప్తారు. ఈ కుజదోష నివారణకు కాళహస్తి ఆలయమే ప్రధానం. అక్కడే కుజదోషానికి రాహుకేతువులకు పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఏ ఏ నక్షత్రంకు ఏ ఏ నక్షత్రానికి కుజదోషం ఉంటుంది, ఏ నక్షత్రానికి కుజదోషం ఉండదో మనం ఒకసారి చూసుకుందాం. అశ్విని, మీరు బాగా గమనించండి ఈ నక్షత్రాలు. అశ్విని నక్షత్రం, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాలకు కుజదోషం ఉండదు. దయచేసి గమనించండి, మరొకసారి చెప్తాను. అశ్విని నక్షత్రం, మృగశిర నక్షత్రం, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాలు కలిగి ఉన్న వారికి కుజదోషము లేదు. మరి ఏ నక్షత్రాలకు ఉన్నాయి? ఈ సందేహం అందరికీ వస్తుంది. ఇప్పుడు దాంట్లోకి వెళ్దాం. మిథునం, కన్య, వీరికి రెండవ కుజదోషం. కుజదోషంలో రెండవ భాగం వీరికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మేష వృశ్చిక రాశి వారికి నాలుగో వంతు కుజదోషం ఉంటుంది. మిథున కన్య వారికి రెండవ వంతు కుజదోషం ఉంటే మేష వృశ్చిక రాశుల వారికి నాలుగో వంతు. కర్కాటక రాశి వారికి సప్తమ దోషం వీరికి ఎక్కువగా ఉంటుంది. మీన ధనస్సు వారికి అష్టమ దోషం, ఎనిమిదవలో వీరికి దోషం ఉంటుంది. కాబట్టి వీరందరూ కూడా మీ గ్రామ పురోహితుడు, ఇంటి పురోహితుడు చెప్పిన విధంగా మీరు పూజలు చేసుకోవడం వల్ల వివాహానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా శీఘ్రంగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకొక గమ్మత్తు ఏంటంటే భార్యాభర్తలకు ఇద్దరికి కూడా కుజదోషం ఉంటే, కుజదోషం కలిగిన వారు భార్యాభర్తలైతే వారికి అనుకున్నది సాధిస్తారు, ధనవృద్ధి, ఆయుష్యవృద్ధి పొందే అవకాశం ఉంది. ఇద్దరు కుజులు కాబట్టి వారి మాట ఒకే విధంగా ఉంటుంది, ఒకే విధంగా వారు ఉన్నత స్థితికి వెళ్తారు, ఆయురారోగ్యాలు పొందుతారు. కాబట్టి మూఢనమ్మకంగా అనుకోకుండా కుజదోషం వారు ఆ యొక్క కాళహస్తికి వెళ్ళి పూజలు చేయించుకోండి. లేదంటే మీ గ్రామ పురోహితుడు చెప్పిన విధంగా మీరు పూజలు నిర్వహించడం వల్ల సఫలీకృతులవుతారు. నిద్ర నుండి మేల్కొల్పేది సుప్రభాతం కాదండి, సమస్త జగత్తును మేల్కొల్పేదే మన సుప్రభాతం. సుప్రభాతాన్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్నటువంటి సందేహాలను చాటింగ్ రూపంలో మాకు అందించండి. తప్పకుండా దానికి జవాబు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మున్ముందు కూడా మీ ఆశీర్వాదాలు సంపూర్ణంగా మా సుప్రభాతం అఫీషియల్కి ఉండాలని కోరుతూ శుభమస్తు.